Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో యూదారాజైన అమజ్యా చనిపోయిన తర్వాత అమజ్యా కుమారుడైన ఉజ్జియా లేదా జెకర్యా 16 ఏళ్ల వయసులో రాజవుతాడు. ఇక్కడ ఉజ్జియాకు మరొక పేరు జెకర్యా. మీరు ఇక్కడ కంగారు పడకండి, సందేహపడకండి. ఈ ఉజ్జియా 16 ఏళ్ల వయసులో ప్రజలందరూ ఉజ్జియాను రాజుగా చేశారు. 52 సంవత్సరాలు రాజ్యాన్ని పాలించాడు. ఉజ్జియా యొక్క తల్లి యెరూషలేము కాపురస్తురాలైన యెకొల్యా. ఉజ్జియా రాజుగా చేరిన మొదటిసారి ఏలతు అనే పట్టణాన్ని కట్టించి తన తండ్రి అయిన అమజ్యా చనిపోయిన తర్వాత ఏలతు అనే పట్టణాన్ని యూదా రాజ్యంలో కలిసేలా చేశాడు. ఉజ్జియా దేవుని దృష్టిలో తన తండ్రి అయిన అమజ్యా ప్రవర్తించినట్టు యథార్థంగా ప్రవర్తించాడు. దేవుని ప్రత్యక్షత విషయంలో తెలివి కలిగిన జెకర్యా అనే దైవజనుడి దినములలో ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించాడు. యెహోవాను ఆశ్రయించినంత కాలం దేవుడు అతన్ని వర్ధిల్లజేశాడు. యథార్థంగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయకమానడు. ఉజ్జియా బయలుదేరి ఫిలిష్తీయులతో యుద్ధం చేసి గాతు ప్రాకారమును, యబ్నే ప్రాకారమును, అష్డోదు ప్రాకారాన్ని పడగొట్టి అష్డోదు దేశంలో ఫిలిష్తీయుల ప్రదేశాలలోనూ ప్రాకారాలను కట్టించాడు. ఉజ్జియా ఫిలిష్తీయులతోనూ గూర్బయలులో నివసించే అరబ్బీయులతోనూ మొహోనీయులతోనూ అతడు యుద్ధం చేయగా దేవుడు అతనికి సహాయం చేశాడు. అయితే అమ్మోనీయులు యూదారాజైన ఉజ్జియాకు పన్ను కడుతూ వస్తున్నారు. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు కనుక రాజ్యం అనేది బలం పొందుకొని అభివృద్ధి చెందెను గనుక అతని కీర్తి అంటే పేరు ప్రఖ్యాతులు ఐగుప్తి మార్గ ప్రదేశములన్నిటినా వ్యాపించింది. ఉజ్జియా రాజుగా ఉన్న సమయంలో రాజ్యంలో ప్రాకారాలను కట్టించాడు. ఉజ్జియాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. షెఫేలా ప్రదేశంలోనూ మైదాన ప్రదేశంలోనూ అతనికి విస్తారమైన పశువులు ఉన్నాయి. అలానే ఉజ్జియా అరణ్యంలో దుర్గములు కట్టించి అనేక బావులు తవ్వించాడు. పర్వతాలలో కర్మేలులోనూ అతనికి వ్యవసాయకులను ద్రాక్ష తోట పనివారు కలిగి ఉన్నారు. ఉజ్జియా రాజు కింద సైన్యంలో పేరు పొందిన పరాక్రమశాలులు 3,07,500 మంది సైన్యం అనేది ఉండేది. ఉజ్జియా ఈ సైన్యం అంతటికి డాళ్లను, ఈటెలను, కవచాలను, వడిసెలను చేయించాడు. అతడు అంబులనేమి పెద్దరాళ్ళనేమి ప్రయోగించడానికి ఉపాయశాలలు కల్పించిన యంత్రాలను యెరూషలేములో చేయించి దుర్గములలోనూ బురుజులలోనూ ఉంచాడు. ఉజ్జియా దేవుని దృష్టిలో యథార్థంగా ఉన్నంతకాలం అతని కీర్తి దూరంగా అంటే అన్ని దేశాలకు వ్యాపించింది లేదా అన్ని రాజ్యాలకు వ్యాపించింది. పేరు ప్రఖ్యాతులు వచ్చిన తర్వాత ఉజ్జియా మనసు గర్వించి చెడిపోయింది. గర్వం ఎంత ప్రమాదకరం అంటే నాశనానికి ముందు గర్వం నడుచును, పడిపోవడానికి ముందు అహంకారమైన మనసు నడుచును. దేవుని దృష్టిలో పాపం చేశాడు. ఆ పాపం ఏంటంటే దేవుని మందిరంలోకి లేవీయులు, యాజకులు, పరిచారకులు మాత్రమే మందిరంలోకి రావడానికి అర్హులు. ఆ మందిరంలో దేవునికి ధూపం వెయ్యాలి అంటే అహరోను వంశీయులు అంటే లేవీయులు మాత్రమే అర్హులు. దాంట్లో ప్రధాన యాజకుడు మాత్రమే అతి పరిశుద్ధ స్థలానికి సంవత్సరానికి ఒకసారి వెళ్ళి ధూపం అర్పించాలి. కానీ ఉజ్జియా ధూపపీఠం మీద ధూపం వేయడానికి యెహోవా మందిరంలో ప్రవేశించి తన దేవుడైన యెహోవాకు ద్రోహం చేశాడు. అంటే యాజకుడు చేయాల్సిన పనిని రాజు గర్వించి చేశాడనమాట. యాజకుడైన అజర్యాతో పాటు 80 మంది ధైర్యవంతులైన యెహోవా యాజకులు మందిరం లోపలికి వెళ్ళి వారు రాజైన ఉజ్జియాని ఎదిరించి, ఉజ్జియా, యెహోవాకు ధూపం వేయడానికి ప్రతిష్ఠించబడిన అహరోను సంతతి వారైన యాజకుల పనే కానీ నీ పని కాదు. పరిశుద్ధ స్థలంలో నుండి నువ్వు బయటికి వెళ్ళు. నువ్వు దేవునికి ద్రోహం చేశావు. యెహోవా సన్నిధిలో నువ్వు ఇది చేశావు. ఇది నీకు ఘనత కలగజేయదు అని చెప్పగా ఉజ్జియా ధూపార్తిని చేతిలో పట్టుకొని యాజకుల మీద కోపగించాడు. యెహోవా మందిరంలో ధూపం వేసి పీఠం పక్కనే ఉన్నాడు ఈ ఉజ్జియా. అయితే యాజకులు చూస్తుండగానే ఉజ్జియా నొసటన కుష్ఠరోగం పుట్టింది. ఇది అందరూ చూశారు. కనుక వారు ఆలస్యం చేయకుండా అక్కడి నుండి ఉజ్జియాను బయటికి వెళ్ళగొట్టారు. యెహోవా తనను మొత్తెనని ఉజ్జియా కూడా తెలిసి తాను కూడా మందిరంలో నుండి బయటికి వెళ్ళడానికి త్వరపడ్డాడు. రాజైన ఉజ్జియా తన మరణం వరకు కుష్ఠరోగి అయి ఉన్నాడు. కుష్ఠరోగి అయ్యి యెహోవా మందిరంలోకి పోకుండా ప్రత్యేకించబడెను. కనుక అతడు ప్రత్యేకంగా ఒక నగరంలో నివసించాడు. ఉజ్జియా కుమారుడైన యోతాము రాజు ఇంటి వారికి అధిపతి అయి దేశపు జనులకు న్యాయం తీర్చేవాడు. ఉజ్జియా కుష్ఠరోగంతోనే చనిపోయాడు. మోషే ధర్మశాస్త్ర గ్రంథం ప్రకారం కుష్ఠరోగం వచ్చిన వాళ్ళు పాలెం అవతల అంటే ఊరవతల ఉండాలి. మనకి మిర్యాము అంటే మోషే అక్క అయిన మిర్యాము జీవితంలో ఇది కనిపిస్తుంది. ఉజ్జియా చనిపోయిన తర్వాత రాజుల సంబంధమైన శ్మశాన భూమిలో అతని పితరుల దగ్గర పాతిపెట్టారు. ఉజ్జియా దేవుని దృష్టిలో యథార్థంగా ప్రవర్తించాడు. కానీ గర్వం తన పతనానికి కారణమయ్యింది. ఇంకా ఉజ్జియా చేసిన ఇతర కార్యాల గురించి యెషయా రాశాడు. అలానే యూదారాజుల వృత్తాంత గ్రంథాల్లో రాయబడి ఉంది. ఇదండి ఉజ్జియా యొక్క జీవితం గురించి.